దేవుడే మనల్ని తీసుకొని పోవాలి. కానీ ఇక్కడ ఒకటి, దేవుడే విడిచిపెట్టాడు. మనము బుద్ధిగల కన్యకలు బుద్ధి లేని కన్యకల దగ్గరికి వెళ్తే ఇద్దరూ విడిచిపెట్టిన గుంపేడ. అసలు మనం వ్యాఖ్యానంలో అలా మాట్లాడతాం కానీ బుద్ధిగల కన్యకలు విడిచిపెట్టబడ్డవారే, బుద్ధి లేని కన్యకలు విడిచిపెట్టబడ్డవారే. ఎలా చెప్తున్నారంటే పెళ్లి కుమారుని స్వరం అర్ధరాత్రికే కానీ రాస్తుంది అక్కడ. అది రాకడ కాదు, రాకడ తర్వాత జరగబోయే సంఘటన. కానీ మనం వ్యాఖ్యానంలో ఏం చదువుకుంటున్నామంటే ఎత్తబడే గుంపు ఎలాగుంటుందో, విడవబడే గుంపు ఎలాగుంటుందో వ్యాఖ్యాన ధ్యానం కొరకే సబ్జెక్టు. ఇద్దరు బుద్ధి గల కన్యకలు బుద్ధి లేని కన్యకలు విడవబడ్డ బ్యాచే. ఇక మనం వ్యాఖ్యానం కొరకు మాట్లాడుకుందాం. ఇప్పుడు వీళ్ళు కన్యకలే, వాళ్ళు కన్యకలే. వీరి చేతిలో దివిటి ఉంది, వారి చేతిలో దివిటి ఉంది. వీరు మండుతున్నారు, వారు మండుతున్నారు. వీరికి రాకడను గుచ్చిన స్వరం తెలుసు, వాళ్లకు రాకడను గుచ్చిన స్వరం తెలుసు. పెళ్లి కుమారుని ప్రత్యక్షత దినం ఏంటో తెలుసు. వీళ్ళ దగ్గర నూనె ఉంది, వాళ్ళ దగ్గర నూనె ఉంది. అసలు తేడా ఏంటి? బుద్ధి లేని కన్యకలు వచ్చి బుద్ధిగల కన్యకలు అని అడుగుతున్నారు. అమ్మ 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 మాకు కొంచెం నూనె ఇవ్వండి అని అడిగారు. ఏమని అడిగారు? ఎంత అడిగారు? వీళ్ళేమన్నారు? మేము మీకు అది ఇస్తే అది మీకును మాకును చాలదు అన్నారు. వినండి, బుద్ధిగల కన్యకల దగ్గరికి వెళ్ళి అడిగితే అది ఆ కొంచెం మీకు ఇస్తే అది మాకు మీకు చాలదు అంటే వీళ్ళకి ఇచ్చిన తర్వాత ఎంత తక్కువైంది? ఇప్పుడు వీళ్ళకి ఇది ఇచ్చేస్తే వాళ్ళకి తక్కువైందంట. అంటే వాళ్ళకు వీళ్ళకు తేడా ఏంటంటే కొంచెంలో తేడా అంతే. ఈ నూనె అటు సప్లై అయితే వీళ్ళు విడవబడతారు. అంటే ఎంతలో విడవబడతారు ఎవరైనా? కొంచెంలో. వీరు మండుతున్న అనుభవం కలిగిన వాళ్ళే, వీళ్ళేం తక్కువేం కాదు. కన్యకలు అంటే పవిత్రులు, మండుతున్న అనుభవం కలిగిన వాళ్ళు. వీళ్ళ దగ్గర నూనె ఉంది లేదని కాదు. దివిటీలు వెలుగుతున్నాయంటే అర్థం ఏంటి? నూనె ఉంది, అభిషేకం ఉంది. కానీ వీళ్ళకు వాళ్ళకు తేడా ఏంటంటే వీళ్ళు సిద్ధిలలో నూనె కూర్చుకున్నారు, వాళ్ళు సిద్ధిలలో నూనె కూర్చుకోలేదు. కారణం ఏంటి మొత్తం టోటల్గా అంటే ఆ కొంచెం సమకూర్చుకుని ఉంటే వీరు కూడా గుంపులో ఉండేవాళ్ళు. ఈ కొంచెము సమకూర్చుకోవడానికి ఎంత నిర్లక్ష్యం చేశారో, కొంచెము సమకూర్చుకోవడానికి ఎంత అశ్రద్ధ చేశారో వినండి జాగ్రత్తగా. వాళ్ళేం పాపులు కాదు, వాళ్ళేం లోకస్తులు కాదు.